జై గురుదేవ దత్త. Welcome to Om Datta channel.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికీ తెలియని రహస్య సమాచారము ఎపిసోడ్ వైజ్గా చేసుకుని మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అది 153 ఎపిసోడు. దాంట్లో టాపిక్ ఏంటంటే నిర్గుణ పరబ్రహ్మ ఎవరు, సాధన ఏంటిది, ఆ సాధన మార్గాల వలన లాభాలేంటివి అనేది పార్ట్ వైజ్గా చిన్న చిన్నగా మనం వీడియోలు చేసుకుంటామండి. ఈ జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొంది దత్తయోగ సాధన చేసే కొరకే మన తాపత్రయం అండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ ఆప్షన్ వస్తే హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయగలరు. దత్తార్పణం. వీడియోలోకి వెళ్దామండి. జై గురుదత్త. జై గురుదేవ దత్త. మనము ఇంతకుముందు పార్ట్లో చేసుకున్నట్టు నిర్గుణ పరబ్రహ్మ అంటే ఎవరు, సాధనలు మరియు ఆ సాధనలు అదే ఉపాసన చేస్తే ఏ మానవుడికైనా జరిగే లాభాలేంటివి, వాటి గురించిన వీడియోలు మనము చాలా పెద్ద మొత్తంలో ఉంటాయండి. మనం పార్ట్ 1 చేసుకోవడం జరిగింది, పార్ట్ 2 అండి. కొంతలో కొంత కొన్ని కొన్ని వర్డ్స్ దొర్లుతూ ఉంటవి, అవి అర్థం చేసుకునే ప్రయత్నం చేయగలరు. ఈ సాధన చాలా గొప్పదండి, చాలా కఠినమైనది కూడా, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నిర్గుణ పరబ్రహ్మ అంటే సంపూర్ణ స్వరూపము పరమాత్మ. ఇది ఆధ్యాత్మిక తత్వంలో ప్రకృతి రూపం గుణాలు లేకుండా ఉండే పరమాత్మ యొక్క ప్రకాశము. అద్వైత వేదాంతం ప్రకారం నిర్గుణ పరబ్రహ్మ అనేది వాస్తవము, శాశ్వతం, అనంతం, సత్యం, జ్ఞానం, ఆనందం వంటి లక్షణాలతో కూడిన సర్వవ్యాపి శక్తి. ఇది మాయా మరియు రుజుపాదులను మించి ఉండేది. సగుణ పరబ్రహ్మతో పోల్చితే నిర్గుణ పరబ్రహ్మ రూపం లేక గుణాలున్న పరిధికి అతీతంగా ఉంటుంది. నిర్గుణ పరబ్రహ్మ ఆశీర్వాదాలు పొందాలంటే మనం చాలా సాధనలు, ఉపాసన అంటారా, వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. నిర్గుణ పరబ్రహ్మకు సాధారణంగా ప్రత్యక్ష రూపం లేదు కాబట్టి అతన్ని ఆశీర్వాదం పొందేందుకు భక్తి, ధ్యానం మరియు ఆత్మ సాక్షాత్కారం ముఖ్యంగా అవసరము.
ఆత్మవిజ్ఞానం సాధించి అహంకారం, ఇష్టం, తపస్సు, మోహం, మాయలను అధిగమించాలి. అంటే కొన్ని నియమాలు ఇవి. సాధారణంగా శ్రీశక్తి లేదా ఇతర సగుణ దేవతల ద్వారా నిర్గుణ పరబ్రహ్మ దర్శనం సాధించబడుతుంది. శివతత్వం మరియు నిర్గుణ ధ్యానం ద్వారా ఈ అన్నంతో అందరికీ సమానంగా ఆశీర్వాదం కలుగుతుంది. దీన్ని సాధించడానికి సంపూర్ణ నిష్కామకర్మ, సాధు గురువులు దివ్య సూచనలు అనుసరించడం కూడా ఉపయుక్తం. సత్యభక్తి, జపం, మంత్రంలో ధ్యానం అంటే నిర్గుణ పరబ్రహ్మానికి హృదయంతో అనుసంధానమని భావిస్తారు. అందుకే నిర్గుణ పరబ్రహ్మ గురించి గాఢ జ్ఞానం కోసం అద్వైత వేదాంత గ్రంథాలు చదవడం, ఆధ్యాత్మిక తత్వవేత్తలు గురువులు రాసిన గ్రంథాలు చదవడం, భక్తి చేసేటప్పుడు స్వచ్ఛమైన మనస్తత్వం, కర్తవ్య నిశ్చయం, ధ్యాన సాధనతో పరబ్రహ్మం యొక్క ఆత్మ సాక్షాత్కారం లక్ష్యంగా పెట్టుకొని చేయాలి. ఈ వివరాలతో నిర్గుణ పరబ్రహ్మం మరియు ఆశీర్వాదాలు పొందడానికి మార్గాలు సులభమవుతాయి. నిర్గుణ పరబ్రహ్మ సాధన, ఉపాసన, అభ్యాసానికి అనుకూలమైన విధానాలు ప్రధానంగా ఆధ్యాత్మిక జ్ఞానం, ధ్యానం, భక్తి మరియు యోగ ఆచరణల మీద ఆధారపడి ఉంటాయి. నిర్గుణ పరబ్రహ్మ సాధన విధానాలు, ధ్యానం, meditation. నిర్గుణ పరబ్రహ్మ రూపరహితమైన తత్వం కనుక దాన్ని అర్థం చేసుకోవడం కష్టం. దీంతో మనసును శాంతింపజేసి ఆత్మను పరిశీలించే రూపంతో నిర్గుణ పరబ్రహ్మ ధ్యానం చెయ్యాలి. శివుని నిర్గుణ రూపానికి లేదా ఓం మంత్రాన్ని నిత్య ధ్యానం చేయడం ప్రాముఖ్యం. దీనివల్ల మనస్సు ఖచ్చితమైన దిశలో శాంతి చెందుతుంది, శాంతిని అనుభవంలోకి తీసుకువచ్చుకుంటుంది. ఈ జ్ఞానం తీక్షణమైన జ్ఞానం వస్తుంది. జ్ఞానయోగం, గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు వంటి వేదాంత గ్రంథాల అధ్యయనం చేసి నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని గ్రహించేందుకు ప్రయత్నం చేయాలి.
ఇక్కడ నేను అనే అహంకారం దర్పణంలో దర్పణాన్ని చూసినట్లుగా దాన్ని వదిలివేయడమే చాలా పెద్ద మొత్తంలో ఉన్న లక్ష్యం. భక్తి యోగం నిర్గుణ పరబ్రహ్మాన్ని అనుభవించడానికి తపస్సుతో కూడుకున్న నిష్కామ భక్తి అవసరం. ఏకాగ్రంగా అపరిమిత విశ్వాసంతో భగవంతుని మెట్టు ఆశ్రయిస్తూ ఉండాలి. అంతలోనే అనాసక్తి నిర్మల మనసుతో నిర్గుణ పరబ్రహ్మ అనుభవం సాధ్యమవుతుంది. నియమాలు, ఆచారాలు మరియు ఉపాసన సరైన ఆచార పద్ధతులు, నిత్య వైదిక కర్మలు మరియు సాధు జనుల సన్నిధిలో ఉండటం ప్రధానంగా ఉపయుక్తం. సాధనలో ధైర్యం, క్రమశిక్షణ అవసరం. సాంఖ్య మరియు యోగ సాధనాలు సంపూర్ణ ఏకాగ్రత కోసం ప్రాణాయామం, యోగ ఆసనాలు మరియు సాధన చేయడం అవసరం. ఏకాగ్రత ఎక్కువయ్యాకే మనసులో ఏకత్వ భావన పెరుగుతుంది. మంత్రముల జపము, ఓం నమ శివాయ, ఓం బో శంభో లాంటి మంత్రములు జపం నిర్గుణ పరబ్రహ్మ భావాన్ని బలపరుస్తుంది. సమగ్రంగా నిర్గుణ పరబ్రహ్మ సాధనకు సాధనకర్త క్రమంగా అహంకారం, కామ, మోహ వంటి మనోవికారాల నుండి విముక్తి పొందాలి. జ్ఞానం, ధ్యానం, భక్తి, కర్మయోగాల సమన్వయంతో నిర్గుణతత్వానికి చేరువగా మనసును తీర్చిదిద్దాలి. ఈ సాధనలో గురువుల సలహా, పెద్దల సలహా, తత్వవేత్తల సలహా తీసుకొని నిర్గుణ పరబ్రహ్మ యొక్క సాక్షాత్కారం పొందవచ్చు. ఈ వీడియోలో ఇంతే అండి. మళ్ళొచ్చే వీడియోలో మనం కలుసుకుందాం. ఇంత మంచి వీడియోని చేసుకుని అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. ఈ వీడియోను లైక్, షేర్ చేయండి, హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో రీచ్ పెంచే కొరకు ప్రయత్నం చేయండి. ఇంత మంచి వీడియోని చేసుకుని అదృష్టం కలిగించినందుకు తండ్రికి మాత్రం మనం ఎల్లవేళ రుణపడి ఉండాలి, కృతజ్ఞతలు తెలపాలి. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. జై గురుదేవ దత్త. దత్తార్పణం. జై గురుదత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.